పొత్తులపై ఢిల్లీలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రెండు రోజుల పాటు బీజేపీ అధినేతలతో జరిపిన చర్చల్లో పొత్తులు కుదిరాయి. బీజేపీ జనసేనకు ముప్పై అసెంబ్లీ, ఎనిమిది పార్లమెంట్ సీట్లు ఇచ్చేందుకు ఒప్పందం కుదిరింది. దీంతో ఢిల్లీలో చర్చలు ముగిశాయి. అనంతరం బీజేపీ దూతలుగా షెకావత్, వైజయంత్ పాండా రాష్ట్రానికి రావటం, పవన్ కళ్యాణ్తో విడిగా చర్చలు అనంతరం టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుతో సోమవారం సుదీర్ఘంగా చర్చలు జరిపి ఎవరికి ఎన్ని సీట్లు అనేది తేల్చేశారు. ఎవరికి ఎన్ని అనేది చూద్దాం. బీజేపీకి ఆరు లోక్సభ, పది అసెంబ్లీ, జనసేనకు ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు పార్లమెంటు, టీడీపీకి నూట నలభై నాలుగు అసెంబ్లీ, పదిహేడు లోక్సభ ఖరారు చేశారు. మొత్తంగా ఒక్క అసెంబ్లీ సీటు బీజేపీకి టీడీపీ ఇవ్వగా ఒక్క ఎంపీ, మూడు అసెంబ్లీ సీట్లను జనసేన త్యాగం చేసింది. పొత్తుల్లో ఎవరికి ఎన్ని సీట్లు అనే అంశంపై టీడీపీ, జనసేన, బీజేపీ తుది నిర్ణయానికి వచ్చాయి. సోమవారం టీడీపీ అధ్యక్షులు చంద్రబాబు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్, బీజేపీ ప్రతినిధులుగా కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్, మాజీ ఎంపీ వైజయంత్ పాండా సుమారు ఎనిమిది గంటల పాటు చర్చలు జరిపారు. ఉండవల్లిలోని చంద్రబాబు నివాసంలో ఈ భేటీ జరిగింది. సీట్ల సర్దుబాటు అంశాలతో పాటు మూడు పార్టీలు ఉమ్మడిగా విడుదల చేయాల్సిన మేనిఫెస్టోపై ఈ సమావేశంలో చర్చ జరిగింది. తాము ప్రతిపాదించిన హామీలను చంద్రబాబు వారికి వివరించారు. అభివృద్ధి, సంక్షేమం, సమతుల్యత గురించి తెలిపారు. బీజేపీ తన వైపు నుంచి ఏవైనా చెబితే అవి కూడా ఈ మేనిఫెస్టోలో పెడతామని చంద్రబాబు చెప్పారు. రాష్ట్రంలో ఈ ఐదేళ్లలో వైసీపీ పాలనలో నెలకొన్న పరిస్థితుల గురించి వివరించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.